ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు ఏపీపీఎస్సికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మేము ముందుకు వచ్చాను. అప్డేట్ అంటే ఒకటనే కాదు, ఒక 2-3 అప్డేట్స్ ఉంటాయి, అన్నీ కూడా నేను చెప్తాను. దయచేసి అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా ఏపీపీఎస్సి గ్రూప్ 2కి అప్లై చేయడానికి చాలా చాలా ప్రాబ్లంగా ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఒక పని చేయండి. చక్కగా ఆల్రెడీ మనకి గ్రూప్ 2 ఎలాగో స్టార్ట్ అయిపోయింది కాబట్టి, అలాగే జనవరి 1వ తారీఖు నుంచి గ్రూప్ 1 కూడా ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది, ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి. కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే, జనవరి 1వ తారీఖు ఎర్లీ మార్నింగ్ చక్కగా 3:30 to 5:30 మధ్యలో కూర్చున్నారనుకోండి, చక్కగా గ్రూప్ 2కి గ్రూప్ 1కి రెండింటికి కూడా అప్లై చేసేయచ్చు. సర్వరు ఎక్కువ మంది యూజ్ చేయడం వల్ల సర్వర్ ఏంటంటే స్లో అవ్వడం, ఓకే, సరిగ్గా వెంట వెంటనే అవ్వకపోవడం అనేటువంటివి జరుగుతున్నాయి. ఓకేనండి. కాబట్టి జనవరి 1వ తారీఖు ఎర్లీ మార్నింగ్ కూర్చొని చక్కగా గ్రూప్ 1 గ్రూప్ 2 రెండింటికి కూడా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఒకవేళ జనవరి 1వ తారీఖు ఆ టైంలో కనుక గ్రూప్ 1 ఓపెన్ అవ్వకపోతే జనవరి 2వ తారీఖు అయినా సరే ఎర్లీ మార్నింగ్ 3:30 to 5:30 మధ్యలో కూర్చుంటే మీ అప్లికేషన్ ఈజీగా సబ్మిట్ అయిపోతుంది. ఓకేనండి. నేను ఆ టైంలో కూర్చొని సబ్మిట్ చేశాను. ఓకేనండి. కాబట్టి ఎందుకు నేను జనవరి 1వ తారీఖు అని చెప్పానంటే, న్యూ ఇయర్ అనగానే మనకు మంచి జోష్ లాంటిది, అర్థమైందండి. గత సంవత్సరం చేదు అనుభవాలు, అలాగే మంచి అనుభవాలు అన్నీ కూడా వదిలేసి చక్కగా కొత్త సంవత్సరంలోనే అంతా కూడా మంచి జరగాలని చెప్పి అందరం కూడా ముందడుగు వేస్తాం. ఓకేనండి. అందుకే నేను జనవరి 1వ తారీఖే అప్లై చేయండి అని చెప్పి చెప్తున్నాను. ఓకేనండి. ఎర్లీ మార్నింగ్ అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, జనవరి 1వ తారీఖు సాధారణంగా డిసెంబర్ 31 అనగానే అందరూ కూడా చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతారు. 1 గంట వరకు ఎవరు కూడా పడుకోరు. అందుకే అలాంటి టైంలో ఆ 1 గంట తర్వాత అందరూ కూడా పడుకుంటారు కాబట్టి సర్వర్ అనేటువంటిది అప్పుడు అవుతుంది. అందుకే చక్కగా జనవరి 1 ఎర్లీ మార్నింగ్ కూర్చొని చక్కగా ఏపీపీఎస్సి గ్రూప్ 1 గ్రూప్ 2కి అప్లై చేయండి. ఓకేనండి. అలాగే మీ అందరికీ కూడా నేను కేవలం 40 మార్కులు ప్రిపేర్ అయితే గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఈజీగా క్రాక్ చేయొచ్చు. ఆ షార్ట్కట్ కూడా నేను తప్పకుండా పరీక్ష ఇంకా గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఇంకా 10 రోజులు ఉందనగా చెప్తాను. ఎందుకంటే ఇప్పటి నుంచి ఆ టెక్నిక్ చెప్తే మీ అందరూ కూడా పూర్తిగా సిలబస్ చదవడం అనేటువంటిది మానేస్తారు. అందుకే నేను చెప్పట్లేదు. ఓకేనండి. అలాగే అందరికీ కూడా ఇంకొక శుభవార్త ఏంటంటే, మనకి ఏపీపీఎస్సి నుంచి చక్కగా చూడండి, ఏపీపీఎస్సి నుంచి మనకి జూనియర్ లెక్చరర్స్ కూడా ఉద్యోగాలకి నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనండి. అంటే ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలు ఉంటాయి కదా, ఆ లెక్చరర్స్ అంటే 47 పోస్టులకు గాను నోటిఫికేషన్ వచ్చింది. ఓకేనండి. చక్కగా 2024 అందరికీ కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్లో భావిద్దాం. అలాగే అందరికీ కూడా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దయచేసి మా జిల్లాకు ఒక పోస్టే ఉందండి, మా ఊరికి ఒక పోస్టే ఉంది, మా కేటగిరీకి లేదు అని ఎవరు కూడా విచారించొద్దు. ఆ ఒక పోస్ట్ కూడా మీకు అవకాశం ఉంటే ఆన్లైన్లో సబ్మిట్ చేసేయండి. ఎందుకని అంటారా, ఏపీపీఎస్సీ నుంచి నోటిఫికేషన్ రావడం అనేది చాలా చాలా టైం పడుతుంది. ఒక నోటిఫికేషన్ వచ్చాక మళ్ళీ అలాంటి నోటిఫికేషన్ రావడానికి, అర్థమైందండి. అందుకే వచ్చినప్పుడే మనం అప్లై చేసుకొని చక్కగా ఆ పరీక్షకు ప్రిపేర్ అవ్వడం కూడా చాలా చాలా మంచిది. ఓకేనండి. అలాగే మీరు అందరూ కూడా గ్రూప్-2కి అప్లై చేసిన తర్వాత మీకు ఈ విధంగా మెయిల్ అనేటువంటిది వస్తుంది ఫ్రెండ్స్. అందరూ కూడా చూడండి, నేను చూపిస్తున్నాను. ఓకేనండి. ఇక్కడ మెయిల్ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మన ఎగ్జామ్ ఫీజు చేరినట్టుగా ఏపీపీఎస్సి విజయవాడ నుంచి ఈ విధంగా వస్తుంది. నాకు ఇది కరెక్ట్గా ఈ మెయిల్ ఈరోజు ఉదయం వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనండి. 6 అవర్స్ ఎగో 10:50కి. ఓకేనండి. మీ అప్లికేషన్ సబ్మిట్ అయిన తర్వాత ఇలా రావాలి. ఓకేనా. Your notification number 11/2023 group 2 application has been successfully submitted. ఓకేనా. ఈ విధంగా మెయిల్ వస్తే మన అప్లికేషన్ పక్కాగా ఏపీపీఎస్సికి అందినట్టు. ఓకేనండి. అందరూ కూడా అప్లై చేసినప్పుడు చెక్ చేసుకోండి దయచేసి. ఓకేనా. ఇది నా మెయిల్ ఐడి bankexams87.pavan@gmail.com. ఓకేనండి. ఈ వీడియో చేస్తున్న రోజు ఉదయం 10:50కి ఈ మెయిల్ వచ్చింది. ఓకేనండి. అలాగే తప్పకుండా నేను గ్రూప్-2లోని కేవలం 40 మార్కులు చదివితే గ్రూప్-2 ప్రిలిమ్స్ ఏ విధంగా క్వాలిఫై అవ్వచ్చో నేను చెప్తాను. దయచేసి అందరూ కూడా ఈ లోపుని సిలబస్ అంతా కూడా పూర్తి చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me Pavan Adda.